Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నో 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 నో, కాదు కాదు, వీళ్ళని ఇలా సంబోధించకూడదు. గురు శిష్యులు, సన్నిహితులు, ఆత్మబంధువులు, ఈ రకమైనటువంటి పేర్లు అయితే కరెక్ట్గా సరిపోతాయేమో. బట్ అధికారికంగా పదవుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరిని ఆ విధంగా సంబోధించాలి. అయితే ఇటీవల కాలంలో రాజకీయ నాయకుల మధ్యలో ఉండేటువంటి బాండింగ్ ఏ విధంగా ఉంటుంది, ఎలా అనే దాని మీద చాలామంది చాలా రకాల వ్యాఖ్యానాలు చేస్తారు. బట్ వీళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి బాండింగ్ లెవెలే వేరు. అందుకే అన్నది కుళ్ళుకున్న వాళ్ళకి కుళ్ళుకున్నంత అని. స్వర్గీయ రామోజీరావు గారి సంస్థ రామోజీ ఎక్సలెన్స్ అవార్డ్స్ అని చెప్పి ఆయన కమెమరేషన్ సందర్భంగా ఏర్పాటు చేసి అనేక మందికి దాంట్లో అవార్డ్స్ ఇస్తున్న నేపథ్యంలో ఎంతోమంది ప్రముఖుల్ని పిలిచారు. అందులో నారా చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు, మాజీ chief justice of India NV Ramana గారు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లిస్టే ఉంది. వీళ్ళందరూ కూడా వెళ్ళారు. వెళ్ళిన ఆ సందర్భంలో ఈవెన్ బండారు దత్తాత్రేయ గారు ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. అండ్ వెళ్ళిన నేపథ్యంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఎవరన్నా ఉన్నారు మొత్తం ఆ సభలో అంటే వీళ్ళిద్దరే, నారా చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు. పక్కపక్కనే కూర్చొని ప్రశాంతంగా నవ్వుకుంటూ, ఆయన జోకులేస్తే ఈయన నవ్వుతున్నారు, ఈయన జోకులేస్తే ఆయన నవ్వుతున్నారు. ఇలాగా ఫోన్లో ఏదో చూపించి చూసావా రేవంత్ అన్నట్టుగా ఆయన చెప్పడం, ఇదంతా కూడా అంటే ఏదో కూర్చుని ఓకే రాష్ట్రంలో ఇన్ని సమస్యలు ఉన్నాయి, లేదంటే మనం ఇగో ఇన్ని అచీవ్ చేసాం. అప్పటిదాకా ఏంటి సిఏఏ సమిట్కి సంబంధించినటువంటి హెక్టిక్ షెడ్యూల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇంకో పక్కన రేవంత్ రెడ్డి గారు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయిపోయింది. దాని తర్వాత వచ్చినటువంటి సభలు, సమావేశాలు, హైకమాండ్తో మీటింగ్లు, ఇవన్నీ చూసుకొని మొత్తానికి ఒక సాయంకాలం ఆహ్లాదంగా మాట్లాడుకుంటూ ఉన్నటువంటి దాంట్లో నిన్న సోషల్ మీడియా మొత్తం ట్రెండింగ్ అదే. ఏం మాట్లాడుకుంటున్నారయ్యా అంత అన్యోన్యంగా అని చెప్పంటే దాని మీద ట్రోలింగ్ మళ్ళీ ఇంకేముంది, చంద్రబాబుకి తాకట్టు పెట్టేశాడు తెలంగాణని అని చెప్పి ఒక బ్యాచ్ మొదలైపోయింది. ఓటుకు నోటు దొంగలు ఇద్దరు కలిసారు చూడండి రా అని ఇంకోటి మొదలైపోయింది. అదిగో కుట్ర చేయడానికే ఇద్దరు కూడా మొదలైపోయారు చూడండి రా అని ఇంకో బ్యాచ్ మొదలైపోయింది. వీళ్ళ ఏడుపులు కాదు కానీ వాళ్ళిద్దరు బాండింగ్ మాత్రం ఎంత స్పెషల్గా ఉంది అనేదాన్ని కొత్తగా చెప్పక్కర్లా. అండ్ అఫ్కోర్స్ ఇద్దరి మధ్యలో వైరుధ్యాలు ఏం లేవా అంటే డెఫినెట్గా ఉన్నాయి. ఇద్దరు ముఖ్యమంత్రులుగా రెండు రాష్ట్రాల ప్రయోజనాలకు సంబంధించి బాహాబాహి పడుతూనే ఉన్నారు. ఢీ అంటే ఢీ అంటున్నారు. బనకచర్ల విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ లేదంటే నారా లోకేష్ గారు చేసినటువంటి వ్యాఖ్యలకి కౌంటర్గా మాట్లాడుతున్నాం అనుకున్నారు. కానీ కింద ఆయనకి ఇచ్చేటువంటి సలహాలు ఏ విధంగా బెడిసి కొడుతున్నాయి ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాత సంయమనంతో మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. ఇంకో మాట కూడా చెప్పారు ఏంటంటే రెండు రాష్ట్రాల అభివృద్ధికి కేంద్రంతో ఎటువంటి పోటీకైనా సరే వెళ్తాము, ఇద్దరు కలిసే వెళ్తాం అనేటువంటి ఒక పాయింట్ని చాలా క్లియర్గా చెప్పారు. ఎస్, తెలుగుదేశం పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను కాబట్టి తెలుగుదేశం పార్టీ నాకు ఇక్కడ అపోజిషనే అవుతుంది. వాళ్ళు ఎన్డీఏలో కూటమిలో ఉన్నారు, మేము ప్రతిపక్షం వాళ్ళకి.
మేము ఆ విధంగానే మేము వ్యవహరిస్తాం, చాలా హుందాగా చెప్పినటువంటి విషయం అది. సో పర్సనల్గా వాళ్ళ బాండింగ్ గురించి కొత్తగా నేను చెప్పేది ఏమైనా ఉందా? పార్టీ నుంచి బయటికి వచ్చేసేటప్పుడు కూడా పల్లెత్తు మాట అనలా, సార్ నా పరిస్థితి అర్థం చేసుకోండి, నేను పోటీ చేయాలి అంటే నేను ఇక్కడ ఉండి చేయలేను నేను, ఎందుకంటే ఇక్కడి నుంచి చాలా విభేదాలు ఎదురవుతూ ఉంటాయి, దానివల్ల మీకు చెడ్డ పేరు రావడం కానీ మీరు అవమానపడడం కానీ నాకు ఇష్టం లేదు, అందుకని నేను బయటికి వెళ్ళిపోతాను అన్నారు. వెళ్ళారు, కాంగ్రెస్ పార్టీలో నిలదొక్కున్నారు, అక్కడికి అయిపోయింది. వెళ్ళినంతసేపు కూడా ఒక్క మాట, పొరపాటు మాట రాజకీయ జీవితాన్ని ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఒక్క మాట అనలేదు. ఈ రోజు దాకా కూడా విమర్శించలే, ఏ విషయంలోనూ కూడా విమర్శించలేదు. కానీ మిగతా వాళ్ళు ఉన్నారు, ఏ విధంగా విమర్శలు చేశారు, ఎలా చేశారు అన్నదానికి కొత్తగా ఏమైనా చెప్పాలా? కొత్తగా చెప్పాలా వాళ్ళ గురించి? ఒక ట్రాప్లో పడ్డారు అనలేము. కావాలని చెప్పి వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం, రాజకీయ స్వార్థం కోసం చంద్రబాబు నాయుడు గారిని కానీ లేదంటే రేవంత్ రెడ్డి గారిని కానీ ఏ విధంగా ఇబ్బందుల పాలు చేశారు అనేది కూడా మనం చూసాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారికి కూడా ఇదే సాన్నిహిత్యం ఉంది అని చెప్పి చాలామంది మాట్లాడతారు. మీ ఇద్దరు కంటే ముందు వాళ్ళిద్దరు ఉన్న రాష్ట్ర ప్రయోజనాల కోసం చూడండి అయ్యా ఇది అని. కానీ అందులో ఎన్ని లొసుగులు ఉన్నాయి, ఏమయ్యాయి, అంతకుముందు ఏం చేశారు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ ఇద్దరి మధ్యలో రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్యలో మాత్రం అటువంటి పొరపచ్చాలు ఎక్కడా లేవు, ఎప్పుడూ లేవు. ఒక కుటుంబ సభ్యుల్లాగా జడ్పీటీసీ దగ్గర నుంచి ఆయన ఈరోజు ముఖ్యమంత్రి స్థాయిలో ఉంటే ప్రతి దాని వెనకాల చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదం, అలాగే ఆయన మద్దతు, ఆయన సూచనలు, సలహాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ కాంగ్రెస్ పార్టీలో చేరు, లేదంటే అక్కడి నుంచి ముఖ్యమంత్రి అయిపో, నీకు సీట్ ఇప్పించడానికి డబ్బులు కడతాను, ఈ తప్పుడు ప్రచారం అంతా ఎక్కడి నుంచి చేస్తారో తెలియదు, కానీ దాని గురించి పెద్దగా మాట్లాడక్కర్లేదు. సో ఇక్కడ వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుని ఉండొచ్చు, వాళ్ళ నవ్వుల వెనకాల ఉండేటువంటి అర్థం ఏంటి ఎవరికీ తెలియదు. అంటిల్ అన్లెస్ వాళ్ళిద్దరే జాయింట్ ప్రెస్ మీట్ ఒకటి పెట్టి, రామోజీరావు గారి గురించి మేము అక్కడ తలుచుకున్నప్పుడు మా ఇద్దరి సంగతి ఉంది, మేమిద్దరు ఇలా మాట్లాడుకున్నాం ఇది అని చెప్పి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు పేరుకి ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగానే ఉన్నారు రేవంత్ రెడ్డి. కానీ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని మొత్తం అందరినీ కూడా తన మనసుకి దగ్గరగానే ఉంచుకుంటున్నారు. మొన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నిక మాత్రమే కాదు, ఉప ఎన్నిక మాత్రమే కాదు, మొన్న జరిగినటువంటి ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మద్దతు, పార్టీ డైరెక్ట్గా ఇవ్వలేదు, కార్యకర్తల మద్దతుతోటే చాలామంది గెలిచామని చెప్పి వాళ్ళ కార్యాలయానికి, టీడీపీ కార్యాలయాలకు కూడా వెళ్ళి అభినందనలు తెలియజేసి శుభాకాంక్షలు తెలియజేసి వచ్చారు. వాళ్ళకి నమస్కారం చెప్పుకొచ్చారు, మీరందరూ మాకు మద్దతు ఇచ్చినందుకు ధన్యవాదాలు అని చెప్పని. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీని తెలుగుదేశం పార్టీ ఒకటైపోయిందంటే లేదు లేదు, పార్టీల పరంగా వైరుధ్యాలు అలాగే ఉన్నాయి.
కానీ గ్రౌండ్ లెవెల్ రాజకీయాలు మాత్రం డిఫరెంట్గా ఉన్నాయి. అదే మిగతా వాళ్ళకి వీళ్ళిద్దరికీ తేడా. పల్లెత్తు మాట ఇవ్వరు, ఇద్దరు కూడా ఎవరిని ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకోలేదు. విమర్శించుకోవాల్సిన అవసరం లేదు, విధానపరంగా విమర్శించుకున్నారు. రేవంత్ రెడ్డి తెలియకపోతే నేను చెప్తానని పెద్ద తరహాగా ఆయన అంటే, సార్ తెలంగాణ ప్రయోజనాలు నేను ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ తాకట్టు పెట్టలేను, మీరు బనకచర్ల అనుకుంటారా ఇంకోటి అనుకుంటారా, మా వాటాలు మాకు కావాల్సిందే, మేము ఎక్కడ దాకా వెళ్ళి కొట్లాడతాం అవసరం అయితే అని రేవంత్ రెడ్డి ఖరాఖండిగా చెప్పారు. అది విధానపరంగా రెండు రాష్ట్రాల అధినేతల మధ్యలో జరిగినటువంటిది తప్పితే వ్యక్తిగతంగా వాళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటిది కాదు. ఎటువంటి తప్పుడు వ్యాఖ్యానం కూడా ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి చేయలేదు. కాబట్టి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా రేవంత్ రెడ్డిని ఇప్పటికీ కాదు ఎప్పటికీ అభిమానిస్తూనే ఉంటారు. ఆయన చెప్పినటువంటి ఎగ్జాంపుల్, ఎందుకంటే ఈరోజు మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఆయన స్నేహితులే, పయ్యావుల కేశవ్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ 2009లో అంటే ఆ నలుగురు ఎవరనేది తెలియదు, ఆ నలుగురు అని చెప్పి స్పెసిఫిక్గా చెప్పారు కాబట్టి గెలిచిన రోజున రామోజీరావు గారి దగ్గరికి వెళ్తే ఏం చెప్పారు అనేటువంటిది, అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటిది, ఇద్దరి మధ్యలో కూడా ఎటువంటి బాండింగ్ ఉంది అనేది అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఇంకొక అంశం ఏంటంటే, ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారిని బెడ్రూమ్లోంచి అరెస్ట్ చేసి తీసుకెళ్లారో రోజు అన్యాయంగా అరెస్ట్ చేసుకున్న నేపథ్యంలో, అలాగే కుమార్తె పెళ్లికి సైతం కుమార్తె నిశ్చితార్థానికి 2 గంటల సమయం ఇచ్చారు. ఆ 2 గంటల్లోనూ వచ్చి నిశ్చితార్థం చేయించి భావోద్వేగంతో వెళ్ళిపోయారు. కుమార్తె పెళ్లిని చంద్రబాబు నాయుడు గారే దగ్గరుండి కర్త కర్మ క్రియ అన్ని ఆయనే అయ్యుండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే రేవంత్ రెడ్డి గారి కుటుంబం ఆ రోజున ఆ కుటుంబ సభ్యులందరూ ఉండి అంగరంగ వైభవంగా ఆ వివాహ కార్యక్రమాన్ని జరిపించారు. కృతజ్ఞత ఉండదా? ఉంటే తప్పేమైనా వస్తుందా? ఉంటే తప్పేమైనా వచ్చేస్తుందా? లేదే. కానీ ఇక్కడ వీళ్ళని చూసి మరి ఎంతమంది కుళ్ళుకున్నారో ఏంటో నాకైతే తెలియదు, కానీ తప్పదు. ఇంకా రాజకీయాల్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని మంచివి చూసినప్పటికీ కూడా ఓర్చుకోలేనటువంటి బ్యాచ్ ఉంటారు కదా, ఆ రకంగా కుళ్ళుకోవడం తప్ప ఇంకేమి ఉండదు. ఏదేమైనప్పటికీ కూడా ఇద్దరు రాష్ట్ర ప్రయోజనాలకి తగ్గట్టుగా, రెండు రాష్ట్ర ప్రయోజనాలకి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా తెలంగాణ నుంచి విభజన హామీల నేపథ్యంలో 8, 9, 10 షెడ్యూల్లో ఉన్నటువంటి ఆస్తుల విభజన, తెలంగాణకి ఎంత వాటా రావాలి, ఆంధ్రప్రదేశ్కి ఎంత రావాలి, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి కరెంటు బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి, అలాగే ఏదైతే వాటాని రాసిచ్చేశారో సచివాలయానికి సంబంధించినటువంటి వాటాలు ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్కి దఖలు పడినవి వాటిని రాసిచ్చేశారో ప్రయోజనం కోసమని, మరి దానికి కాంపన్సేట్ చేసేటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్కి కూడా తెలంగాణ నుంచి రావాల్సిందే కదా. వీటి మీద రేవంత్ రెడ్డి గారి స్పందన, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వాటి మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో అని ఆంధ్రప్రదేశ్ పౌరులందరూ ఎదురు చూస్తున్నారు. ముఖ్యమంత్రులు బాగానే ఉన్నారు, చక్కగా సయోధ్యతోటే ఉన్నారు, ఎటువంటి పొరపచ్చాలు లేకుండా. మిగతా రాజకీయ పార్టీలు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నప్పటికీ కూడా వాటిని ధీటుగా తట్టుకుని ముందుకెళ్లేటువంటి ప్రయత్నంలోనే వాళ్ళు ఉన్నప్పుడు ఇటువంటి మంచి విషయాల్లో కూడా మనకు రావాల్సినవి, సాధికారికంగా రావాల్సినవి అడగడంలో తప్పేం లేదు. కాబట్టి సో వీటి మీద కూడా ఒకరోజు జాయింట్ ప్రెస్ మీట్ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పెట్టి, ఇదిగో ఇలా ఉంది, దీన్ని ఇలా చేయొచ్చు అనేది చేసి పంపకాలు చేసేస్తే అయిపోతుంది.
సో దాని మీద దృష్టి పెట్టాలి. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.